చాణక్య నీతి ప్రకారం జీవితంలో విజయం సాధించేందుకు కొన్ని టిప్స్ పాటించాలి అపజయం రాకుండా ఉండాలంటే జీవితాన్ని సరిగా ప్లాన్ చేసుకోవాలి చాణక్యుడు గొప్ప గురువు తన చాణక్య నీతిలో మానవ జీవితానికి సంబంధించి అనేక విధాలను చెప్పుకొచ్చాడు చాణక్యుడు చెప్పిన సూత్రాలను నేటికీ పాటించేవారు ఉన్నారు చాణక్యుడి జీవిత సత్యాలు పాటిస్తే జీవితంలో విజయం సాధించవచ్చు జీవితంలో విజయం సాధించడానికి చాణక్య నీతిలో కొన్ని సలహాలు సూచనలు ఉన్నాయి ప్రతి ఒక్కరూ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటారు కానీ అందరూ విజయం సాధించలేరు చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి చాణక్యుడు తన సూత్రాలలో జీవితంలో అమలు చేయగల అనేక విషయాలను పేర్కొన్నాడు జీవిత సమస్యలను అధిగమించడానికి అనేక దశలు ఉన్నాయి వాటి ద్వారా మనిషి ఎలాంటి పరిస్థితిలోనైనా కలత చెందకుండా మంచి జీవితాన్ని గడపవచ్చు చాణక్య నీతిలో జీవితాన్ని విజయవంతం చేసే అనేక విషయాలను పేర్కొన్నాడు ఈ విషయాలు తెలుసుకుంటే జీవితంలో అపజయాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు ఆత్మవిశ్వాసం ఉంటే ఒక వ్యక్తి చాలా క్లిష్ట పరిస్థితుల్లో కూడా విజయానికి మార్గాన్ని కనుగొంటాడు చాణక్యుడి ప్రకారం ఆత్మవిశ్వాసం ఒకరిని ఎప్పుడూ నిరాశపరచదు ఆత్మవిశ్వాసం ఉంటే జీవితంలో అతన్ని ఎవరూ ఓడించలేరు జీవితంలో ఈజీగా విజయం సాధించవచ్చు జ్ఞానం ఒక వ్యక్తికి నిజమైన స్నేహితుడు చాణక్యుడి ప్రకారం పుస్తక జ్ఞానం లేదా ఏదైనా చర్య ద్వారా అనుభవం ద్వారా పొందిన జ్ఞానం అది ఎప్పుడూ వృధా కాదు అందుకే బుద్ధిమంతులు జీవితంలో ఎప్పుడూ విఫలం కాలేరు చాణక్యుడి ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి అనుభవం అనేది చాలా ముఖ్యమైన విషయానికి చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి నిజంగా విజయం కోరుకుంటే అతని కృషి సహాయంతో అసాధ్యమైనది ఏదైనా సాధ్యమవుతుంది ఏదో ఒక రోజు కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది చాణక్యుడి ప్రకారం కష్టపడి పనిచేయడమే విజయానికి మూలమంత్రం కష్టపడి పనిచేసేవాడు ఎల్లప్పుడూ జీవితంలో గెలుస్తాడు చాణక్యుడి ప్రకారం మీరు జీవితంలో విజయం సాధించాలంటే మీ తప్పులు ఇతరుల తప్పుల నుండి నేర్చుకోవాలి ఇతరుల తప్పుల నుండి నేర్చుకోని వ్యక్తి తన జీవితంలో విజయం సాధించడానికి చాలా కష్టపడతాడని చాణక్యుడు చెప్పాడు జీవితంలో ఎన్నో అపజయాలను ఎదుర్కోవలసి వస్తుంది వాటిని మీరు పాఠంలా భావించాలి ప్రపంచాన్ని నియంత్రించే ఏకైక శక్తి డబ్బుకు ఉందని చాణక్య నీతి చెబుతుంది ధనం ఉన్న వ్యక్తికి బంధువులు పరివారం ఉంటారు ఎవరైనా ధనవంతుడైతే అతన్ని నిజమైన వ్యక్తిగా సమాజం పరిగణిస్తుంది ధనవంతుడు కావడం ద్వారా తెలివి తక్కువవాడైనా తెలివైనవాడు సమర్థుడిగా పరిగణిస్తారు డబ్బుకు ఈ సమాజంలో చాలా విలువ ఉంది జీవితంలో గెలవాలంటే ఇతరులతో పోల్చుకోకూడదు ఇతరుల జీవితాలను ఆదర్శంగా తీసుకుంటే పర్లేదు కానీ వారే జీవితంలో విజయం సాధిస్తున్నారని మనకు ఎందుకో ఆగిపోతున్నామని అనుకోకూడదు జీవితంలో విజయం సాధించేందుకు మిమ్మల్ని మీరు మోటివేట్ చేస్తూ ఉండాలి